ఏమంటారా?
సర్వస్య దేవహృద్యాదాదిపత్యో జాతాయ నమో నమః. భవే భవే నాదిహస్తవాన్ భవాయ నమః. వామదేవాయ నమః.
రామా, రాండి, రాండి.
సార్ సార్
నేను పట్టుకుంటా.
సార్ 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 ఒకసారి. Okay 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 sir.
తద్వారా ఉద్యోగ అవకాశాలు కలగాలన్నా లేకపోతే పవర్కి సంబంధించి గ్రీన్ ఎనర్జీ రావాలన్నా మన రాష్ట్రం మంచి ప్రదేశం. మన ఏరియాలో కోస్టల్లో ఎట్లా పోర్ట్లు ఉంటాయో రాయలసీమ మొత్తం కూడా మనకి ఉపయోగకరంగా ఉంటుంది గ్రీన్ ఎనర్జీకి. అదే కాకుండా ఇందాక సూర్య గారి గురించి పిఎం కుసుమ్ 2 పథకాలు ఉన్నాయి మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయి. వ్యవసాయానికి పగలపూటే విద్యుత్ వేయాలి అనే ఉద్దేశంతో ఎక్కడైతే ఇట్లాంటి సబ్స్టేషన్ ఉందో సబ్స్టేషన్ దగ్గర మనం సోలార్ ఉత్పత్తి చేసే ప్లాంట్లు పెడతాం. అదొకటి. ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు మనకు 4.5 లక్షల కనెక్షన్లు కావాలి. ఇప్పుడు 3 లక్షల కనెక్షన్లు ప్రధానమంత్రి గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు లెటర్ రాయంగానే శాంక్షన్ చేసి ఇమీడియట్గా ఇప్పుడు టెండర్లు కూడా పిలవటం జరిగింది. తొందరలోనే ప్రతి సబ్స్టేషన్ పరిధిలో సోలార్ తయారు చేసి సోలార్ ఉత్పత్తి చేసిన పవర్ని ఇమీడియట్గా కరెంట్కి ఇస్తాం. ఎందుకంటే లైన్ లాసులు విపరీతంగా ఉంటాయి, ఆ లాసులు తగ్గించడం కోసం. ఇందాక ఎస్సీ గారు కానీ మన బాలశౌరి గారు ఎంపీ గారు చెప్పారు ప్రతి ఇంటి మీద సోలార్ ఉండాలని. ఎందుకంటే పవర్ బిల్స్ రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి, మీరు కూడా చూస్తూ ఉన్నారు, విపరీతంగా ఖర్చు పెరుగుతుంది పవర్ తయారు చేయాలన్నా సరే. కొంతమేరకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్రతి ఇంటి మీద ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ 1 కిలో వాట్కి అయితే 30,000, 2 కిలో వాట్లకి అయితే 60,000, 3 కిలో వాట్లకి అయితే 78,000 రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీలకైతే ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వమే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే మనమే పెట్టుకొని చేద్దాం ఎస్సీ ఎస్టీలకి, బీసీలకు వచ్చేసరికి ఇంకో అదనంగా ఇంకొక 20,000 రూపాయలు మనం మన రాష్ట్రం నుంచి కూడా ఇద్దామని చెప్పి చెప్పారు. అవి కూడా తొందరలోనే పని స్టార్ట్ చేయాలి. ఎస్సీ గారు మీరు వెండర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళని పిలిపించండి, ప్రతి ఊర్లో 10-15 చేపించండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటారు జనం, ఏంది వాళ్ళకి ఎట్లా ఉందో కనుక్కుంటారు. వాళ్ళ బాగుందంటే మిగతా వాళ్ళు వేస్తారు. మనం బలవంతంగా రుద్దితే చేయరు ఎవరు. దాని రిజల్ట్ వస్తే ఎప్పుడైతే రిజల్ట్ కనపడిద్దో, మా ఇంటికి కరెంటు బిల్లు 10,000 వచ్చే వాళ్ళకి 2,000 లేకపోతే ఎదురు వస్తుందో అప్పుడు జనం బిగిన్ చేస్తారు. రిజల్ట్ కనపడాలంటే కనీసం మన ఊరికి ఒక 15-20 మందికి అర్జెంట్ చేయాలి. ఈ కార్యక్రమం మన ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 10 నుంచి 12,000 కనెక్షన్లు ఇళ్ళకి చేయాలి. మనకి 20 లక్షల కనెక్షన్స్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. 20 లక్షల కనెక్షన్స్ కనుక మనం వాడుకుంటే రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఇస్తూ ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా తప్పకుండా చేయాలి. ఇవాళ కూడా చూశాను పొద్దునే సాక్షి పేపర్లో ఏం రాశారంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా కరెంటు బిల్లులు పెరిగినాయి అని చెప్పి వాళ్ళ పొద్దున్నే మళ్ళీ తప్పుడు వార్త మళ్ళీ ఒకటి రాశాడు.
వాళ్ళు 2019లో మన అధికారం వదిలిపెట్టేసరికి వాళ్ళకి అధికారం మన చేతిలో నుంచి పోయి వాళ్ళకి వచ్చింది. 5 సంవత్సరాల్లో ఓన్లీ ఈ బొగ్గు కొనుగోలు లేకపోతే పవర్ని బయట నుంచి కొనుగోలు చేయటం, అంటే ఇక్కడ తయారు చేయటం ఆపేసి పవర్ కొనుగోలు చేశారు విపరీతంగా. కొనుగోలు చేసి 20,000 కోట్లు భారం వేసి ఎలక్షన్ ముందు దిగిపోయేటప్పుడు మన మీద భారం వేసి వెళ్ళిపోయారు. పోయినసారి అసెంబ్లీలో కూడా వివిధ రకాల క్వశ్చన్లు వేశారు. క్వశ్చన్లు వేస్తే సమర్థవంతంగా మేము ఆన్సర్ చెప్పాం. చెప్పిన తర్వాత మేలకుండా వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళ పేపర్లో రాశారు. ఏం చేస్తున్నారంటే వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా మళ్ళీ మన మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చేసిన కరెంటు బిల్, వాళ్ళు పెంచిన కరెంటు బిల్లుకు వాళ్ళే ధర్నాలు చేయటం, వాళ్ళే అసెంబ్లీలో క్వశ్చన్లు వేయటం, వాళ్ళు మన మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా వైఎస్ఆర్